ఆఫ్ఘనిస్థాన్ రాజధాని కాబూల్ అర్ధరాత్రి ఉలిక్కిపడింది. నగరాన్ని కంపింపజేస్తూ భారీ పేలుళ్లు. పాకిస్థాన్ యుద్ధ విమానాలు ఆఫ్ఘన్ గగనతలంలోకి ప్రవేశించాయా? గురువారం రాత్రి జరిగింది ఒక వైమానిక దాడి. పాకిస్థాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ హెచ్చరిక చేసిన కొన్ని గంటల తర్వాత ఈ దాడి జరిగింది. మా సహనం నశించింది. ఆఫ్ఘన్ గడ్డపై ఉగ్రవాదుల సురక్షిత స్థావరాలను ఇక సహించబోము అని ఆయన ప్రకటించారు. తెహ్రీక్ ఏ తాలిబాన్ పాకిస్థాన్ అంటే TTP ఉగ్రవాదుల స్థావరాలే లక్ష్యంగా ఈ దాడి జరిగిందని పాక్ మీడియా రిపోర్ట్ చేసింది. అయితే ఈ దాడికి మరో కీలకమైన నేపథ్యం ఉంది. ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాఖీ ఒక చారిత్రాత్మక పర్యటన కోసం భారతదేశంలో ఉన్నారు. 2021లో తాలిబాన్లు అధికారాన్ని స్వాధీనం చేసుకున్న తర్వాత ఒక సీనియర్ తాలిబాన్ నాయకుడు భారతదేశాన్ని సందర్శించటం ఇదే మొదటిసారి. భారత్ మరియు ఆఫ్ఘనిస్థాన్ మధ్య పెరుగుతున్న ఈ సంబంధం పాకిస్తాన్కు ఆందోళన కలిగిస్తోందా? కాబూల్లో పేలుళ్లు సంభవించాయని తాలిబాన్లు ధృవీకరించారు, కానీ ప్రాణనష్టం జరగలేదని వారు పేర్కొన్నారు. అదే సమయంలో ఈ దాడిలో TTP చీఫ్ నూర్ వలీ మెహసూద్ హతమైనట్లు పాక్ మీడియా తెలిపింది. పాకిస్థాన్ వైమానిక దాడి వార్తలను ఆఫ్ఘన్ మీడియా ఖండిస్తున్న నేపథ్యంలో అసలు నిజమేమిటి? తాలిబాన్లు దర్యాప్తు ప్రారంభించిన తరుణంలో పాకిస్థాన్ దక్షిణాసియాలో ఒక కొత్త సంఘర్షణకు తెరలేపుతోందా?